రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో బీ ఫామ్ల సమర్పణ ముగిసింది. 31వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా షాహెదా ఆసిఫ్ పాషా తమ బీ ఫామ్ను ఎన్నికల అధికారులకు అందించారు. ఈ సందర్భంగా ఎన్టీపీసీ పట్టణ అధ్యక్షులు ఆసిఫ్ పాషా మాట్లాడుతూ తమ డివిజన్ ప్రజలు ఓటు ద్వారా ఆశీర్వదించాలని, అలాగే ఎన్టీపీసీ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కూడా గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఎన్టీపీసీ పట్టణ ప్రజలకు మా స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో ఈరోజు కష్టపడిన వాళ్ళకే, జెండా మోసిన వాళ్ళకే ఖచ్చితంగా వారికే బలపరిచి వారికే బీఫామ్ ఇవ్వడం జరిగింది. మా ఎన్టీపీసీ పట్టణ కాంగ్రెస్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి తెలుపుతూ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఒక టౌన్ అధ్యక్షునిగా నాకు ఇచ్చిన బాధ్యత నెరవేర్చుకుంటూ మీ ఎన్టీపీసీ ప్రజలందరికీ పేరు పేరున శిరస్సు వంచి ప్రాధేయపడుతున్నా. ఇక్కడ మా నాయకుడు బలపరిచి కాంగ్రెస్ పార్టీ బీఫామ్తో ఎవరైతే మీ ముందు పోటీకి వస్తా ఉన్నారో దయచేసి మీ కుటుంబ సభ్యుల లెక్క భావించి వాళ్లను అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని మీ అందరినీ వేడుకుంటా ఉన్నా.
అలాగే 1వ డివిజన్ నుండి మాడిపల్లి మల్లేష్ తమ బీ ఫామ్ను ఎన్నికల అధికారులకు అందించారు. తాను డివిజన్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నా తనకు సహకరిస్తూ ఇతర పార్టీల నేతలు తమ నామినేషన్ను ఉపసంహరించుకోవడం జరుగుతుందన్నారు. తాను ఎవరికీ బెదిరించలేదని తెలిపారు.
నిన్నటి రోజున 1వ డివిజన్లో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసినటువంటి బీజేపీ అభ్యర్థి మరియు హిమా బిస్వాల్ మరియు బీఆర్ఎస్ చెందిన శ్వేత రాము గారు వాళ్ళు స్వచ్ఛందంగా వారి యొక్క నామినేషన్ ఉపసంహరించడం జరిగింది. నిజంగా వారందరూ కూడా మా డివిజన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి తోటే డివిజన్ యొక్క అభివృద్ధి సాధ్యమైందని చెప్పేసి అని వాళ్ళు పూర్తిగా విశ్వాసంతో ఉండి వాళ్ళు ఎవరు ఎలాంటి ప్రోగ్రాం లేకుండా వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి వాళ్ళ నామినేషన్ రిటర్న్ తీసుకున్నందుకు వారిద్దరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఎక్కడైతే బీఫామ్ తీసుకొని వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీ అందరూ కూడా వారందరికీ ఓటేసి గెలిపారని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటున్నాను.